ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ నాయకులకు కాసుల వర్షం కురిపిస్తుంది జగ్గంపేట నియోజకవర్గంలో ఏలేరు కాలువలో అధికార పార్టీ నాయకుల అండదండలతో కొందరు ఇసుకను డాం చేసి అధిక రేట్లకు విక్రయిస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం విమర్శలకు తావిస్తోంది ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుకు నాగేశ్వరరావు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం పరిధిలో ఏలేరు కాలువలో లభించే ఇసుక అధికార పార్టీ నాయకులకు వరంగా మారిందన్నారు నియోజకవర్గంలోని కెర్లంపూడి మండలంలో అధిక గ్రామాల వెంబడి ఏలేరు కాలువ ఉండడంతో ఈ కాలువలో లభించే ఇసుక ఎడ్ల బండ్లపై తీసుకుని వెళ్ళి ఆ గ్రామ పరిధిలోని వారు వాడుకోవలసి ఉంటుందన్నారు ప్రభుత్వం ఆ నిబంధనలు పెట్టిందన్నారు కానీ ఈ నిబంధనలు పక్కన పెట్టి ఇసుకను ట్రాక్టర్లు లారీల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారని అన్నారు మండలంలోని ఏలేరు ఆయికట్టు గ్రామాల్లో ఇసుక తరలింపు యథేచ్ఛగా కొనసాగుతుందని అన్నారు కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామం నుండి అయితే పెద్ద టిప్పర్ లారీల ద్వారా ఇసుక తరలింపు జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు జేసీబీల ద్వారా ఏలేరులోని ఇసుకను తీసి తరలిస్తున్నారని అనధికారికంగా జరుగుతున్న ఇసుక తరలింపుపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు నాగేశ్వరరావు నేను జగ్గబి నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను అయితే చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకని ఉచితంగా ఇసుక మీరు తరలించుకోవచ్చని చెప్పడం జరిగింది అయితే ఇటీవల ఈ యొక్క ఏలేరు కాలోకి సైడ్ ఉన్నటువంటి గ్రామాల గ్రామాలంతటిలోనూ కూడా అన్ని గ్రామంలోనూ కూడా ఎవరైతే నాయకులు అని చెప్పుకుంటున్నారో ఈ నాయకులు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈ ఉచిత ఇసుకని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అదే తండంగా తీసుకుని మరి ఇక్కడ జేసీపీలతో అలాగే చిన్న చిన్న పడవలతోటి కూడా ఇసుకనంతటిని తరలించుకుని ఒక ఒక చోట స్టోరేజ్ వేసుకుని దాన్ని ఎక్కువ రేటుకి ఐదు వేలకి ఆరు వేలకి ఇలాగ అమ్ముకునే పరిస్థితి రోజు ఇక్కడ మనం చూస్తున్నాం అలాగే మరి ఎందుకు మరి సాధన పైన వాళ్ళంటే ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఉచితంగా పట్టుకెళ్ళినా పర్వాలేదు కానీ కానీ దీన్నే అల అలసిగా తీసుకుని మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులని చెప్పుకునే వారు అందరూ కూడా మరి యొక్క అంతటిని కూడా భారీ స్థాయిలో భారీ ఎత్తున మరి ఒకే స్టో చోట స్టోరేజ్ చేసుకుని అమ్ముకునే పరిస్థితి సొమ్మును గవర్నమెంట్కి వచ్చే సొమ్మును కూడా వాళ్ళు రాకుండా మరి వాళ్ళు కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది దీనిపై మేమైతే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను మరి దీ దీని ఈ విషయంలో అయితే ఏమాత్రం కూడా ఆలోచించకుండా పేద ప్రజలకు అందవలసిన ఇసుకని ఈ యొక్క నాయకులు అనేవాళ్ళు అందరూ కూడా మరి అధిక రేట్లకి స్టోరేజ్ చేసుకుని అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ విషయమై నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను